ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితులుగా అరెస్ట్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, raj kasireddy, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఈ ఐదుగురికి ఇప్పుడు సిట్ అధికారులు నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయించాలనుకుంటున్నారని, నార్కో అనాలిసిస్ టెస్ట్ కనుక చేయిస్తే ఈ మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఎవరో ఆయన పేరు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి ఆ ఐదుగురికి ఇప్పుడు సిట్ అధికారులు నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయాలనుకుంటున్నారని, ఒకవేళ కనుక నార్కో అనాలిసిస్ టెస్ట్ కనుక చేస్తే అసలు మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఎవరో ఆయన పేరు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటూ ప్రచారం జరుగుతుంది. ఏంటి సార్, నిజంగా సిట్ అధికారులు ఈ ఐదుగురికి నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయబోతున్నారా? చేస్తే ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అంటే ఏం చెప్తారు
ఏదో సినిమాలో సీన్ గుర్తొచ్చింది.
సార్?
ఆలీ ఉంటాడు, సియాజీ షిండే ఏదో లాగేసుకుని వస్తుంటాడు, ఒక మిషన్ ఒకటి పెట్టి బీప్ బీప్ అంటుంటుంది, ఏదో ఫాల్స్ ఫాల్స్ అనేదో మ్యూజిక్ వస్తూ ఉంటుంది అబద్ధం చెబితే.
సూపర్, బ్రహ్మానందం
ఇప్పుడు ఇక్కడ ఈ ఐదుగురు ఏది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్, వీళ్ళేంటి మరి అసలు మామూలు వ్యక్తులు కాదనమాట.
సార్,
ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేశారు. ఐఐటి చదువుకున్న వాళ్ళతో మద్యం వసూళ్లు చేయించారు, మనీ హ్యాండ్లర్లుగా మార్చారు, మనీ కొరియర్లని చేశారు, మనీ ఎగ్జిక్యూటివ్స్ అన్నారు. వాళ్ళంతా చదువుకుంది ఖరగ్పూర్ ఐఐటిలో, చెన్నై ఐఐటిలో. వాళ్ళని తీసుకొచ్చి ఈ పనులు చేయించిన ఈ బ్యాచ్
ఎందుకు సార్ వాళ్ళు మా మేధావులనే?
అంటే వాళ్ళు పాపం ఏంటి, వాళ్ళ క్లాస్మేట్స్ ఎవరో ఉన్నారు వీళ్ళతో పాటు చేరిన వాళ్ళు. అతను వచ్చి మరి ఆ ఐఐటిలో పూర్వ విద్యార్థుల సమావేశంలో 10 లక్షలు డొనేషన్ ఇచ్చాడంట. నేను 7 స్టేట్ల వ్యాపారం చేస్తున్నాను అనేసరికి వాళ్ళు కళ్ళు తిరిగి పాపం మాకు ఉద్యోగాలంటే ఇప్పించిన ఉద్యోగాలు. ఇప్పుడు వీళ్ళల్లో నార్కో అనాలిసిస్ టెస్ట్ ఏది ఎవరి మీద చేయాలి, చేస్తే ఎవరు చెబుతారు? ఇప్పుడు మామూలుగా చేసేది ఏంటంటే అక్కడ ఏదో ట్రూత్ సీరం ఒకటి ఉంటుంది.
ఓకే.
నార్కో అనాలిసిస్లో ఆ ట్రూత్ సీరంని ఇంజెక్షన్ ద్వారా ఎక్కిస్తారు. మెదడు కొద్దిగా నిగ్రహం కోల్పోయే పరిస్థితి తెస్తారు, సగం నిద్రలోకి పంపిస్తారు. అప్పుడు అడుగుతారు, అంటే ఆ అపస్మారక స్థితిలో నిజాలు చెప్తారు.
ఓకే
ఇప్పుడు ఇక్కడ ఎవరి మెదడు కొంచెం బలహీనంగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు చెప్పిన ఐదుగురు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసలు మామూలుగా నీకు మామూలు పిందే కాదు, ఏది అతను మనకి పిచ్చెక్కిస్తాడు కానీ అతన్ని మనం ట్రాన్స్లోకి తీసుకెళ్ళలేము.
సార్, ఈ ట్రూత్ సిరం ఆయన దగ్గర పనిచేయదంటారు.
ఎందుకంటే అతనే ఒక ఇది కదా. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భక్తుడు, ఏడుకొండలవాడు, కర్పూరం ఆర్పే బ్యాచ్, కర్పూరం ఆర్పే బ్యాచ్ మీద నీకు మరి పనిచేస్తుందా truth serum?
Okay.
Next Kasireddy Raj, అసలు అతనేగా కింగ్ పిన్, కర్త కర్మ క్రియ.
క్రియ.
ఇప్పుడు మీకు నిజాలు చెబితే ఒక రకం, చెప్పకపోతే ఒక రకం. ఒకవేళ నేను ఈ నేరం నా మీద వేసుకున్నాను అనుకో, జైలుకు పంపిస్తారు, అంతే కదా. అలా కాకుండా అంతిమ లబ్ధిదారు పేరు కనుక చెప్పాను అనుకో, అంతిమ గడియలే వస్తాయి అని చెప్పేశాడు కదా. అతను చెప్పడానికి సిద్ధంగా లేడు, ప్రాణం కోల్పోతాడా?
అవును.
అంటే ఇక్కడ అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలే అన్న కసిరెడ్డి రాజు మెదడు ఏంటి, బలహీనమా?
బలహీనమా లేదంటే బాత్రూమ్ సీన్స్ గుర్తొస్తాయా?
<laughs> బలహీనం అయితే ఇంత ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎలా చేస్తాడు? అంటే అక్కడ మన యొక్క నార్కో అనాలిసిస్ పనిచేయదు.
ఓకే.
లేకపోతే ఇందులో ఇంకో సెకండ్ పార్ట్ ఉంది, ఏంటి?
సార్.
Brain mapping.
Okay.
Brain మ్యాపింగ్లో ఏం చేస్తారు? కప్స్ ఉంటాయి, అదే ఎలక్ట్రిక్ వైర్స్, కప్స్ నీకు ఆ మెడ మీద పెడతారు, ముఖం మీద పెడతారు. నీ మెదడు దాన్ని అంచనా వేస్తూ ఆ కార్యకలాపాలు నువ్వు గనక అబద్ధం చెబితే మనకి అదే ఆలీ భాషలో బీప్ బీప్ అదేదో మ్యూజిక్ వచ్చు అబద్ధం చెప్పగానే.
అబద్ధం చెప్తే సార్.
అప్పుడు అట్లా మరి బ్రెయిన్ మ్యాపింగ్ కన్నా వీళ్ళు లొంగుతారా? క్రిమినల్ బ్రెయిన్స్ మ్యాపింగ్ చేయగలవా?
ఓకే.
నీ వల్ల అవుతా? అంటే ఈ క్రిమినల్ బ్రెయిన్స్ని మ్యాపింగ్ చేసే ఎక్విప్మెంట్ మీ దగ్గర ఉందా? అసలు ఈ ప్రపంచం కనుక్కుందా? మీరు అనుకున్నారా? క్విడ్ ప్రోకో 1.0 సృష్టికర్తలు, క్విడ్ ప్రోకో 2.0 సృష్టికర్తలు. అసలు వీళ్ళ యొక్క అవినీతి కొత్త ట్రెండ్స్ ప్రపంచ యూనివర్సిటీల్లోనే సిలబస్ అయిపోతే వీళ్ళు బ్రెయిన్ మ్యాపింగ్ ఎలా చేయగలరు? నార్కో అనాలిసిస్లో వీళ్ళు ఎలా పట్టుబడతారు? కాకపోతే ఒకటి, ధనుంజయ రెడ్డి ముదుర, దేశముదుర, ఇవన్నీ ముదురైతే మరి దేశముదుర. ఆయన ఐఏఎస్, ఆయన ఏంటి అసలు సర్పంచ్గా వచ్చి సివిల్ సర్వీస్కి వెళ్ళి అక్కడెక్కడ అండమాన్ నికోబార్ డాట్ దాంట్లో సెలెక్ట్ అయ్యి ఢిల్లీ వచ్చి రాజశేఖర రెడ్డి దగ్గర మకాం వేసి, అసలు మామూలు బ్రెయినా? వీళ్ళని మించిన బ్రెయిన్ కదా అది.
ఓకే.
ఇప్పుడు వీళ్ళది కేవలం క్రిమినల్ బ్రెయిన్, అది criminal administration brain.
Okay.
Mapping చేయగలరా? చెప్పు, నువ్వే చెప్పాలి. మీ వల్ల అవుద్దా, సిట్ వల్ల అవుద్దా అని అడుగుతున్నా.
Okay.
ఒకటి ధనుంజయ రెడ్డి తీసేయి, లేకపోతే బాలాజీ Govindappa.
Krishnamohan Reddy.
అబ్బో, అసలు ధనుంజయ రెడ్డి, కసిరెడ్డి రాజు వీళ్ళందరినీ మింగేసినాడు బాలాజీ గోవిందప్ప.
Okay.
Vijayasai Reddy మరో రూపం కదా.
ఏది Balaji Govindappa chartered accountant.
Chartered accountant
అమ్మో మామూలు మనిషా నువ్వు? బాలాజీ గోవిందప్ప అంటే నీకేదో మామూలు సాదా సీదా కనపడుతున్నాడు ఆయన ముఖం గిఖం చూసి.
సార్.
నువ్వేంటి బాలాజీ గోవిందప్ప ఒక 100 మంది సాయి రెడ్ల పెట్టు.
ఓకే, అంటే బ్రెయిన్ మ్యాపింగ్కే మ్యాపింగ్ వేయగలడా ఆయన?
<laughs> బాగా చెప్పావు. ఏది ఇప్పుడు ఇవాళ అటు రియల్ ఎస్టేట్, ఇటు బంగారం, అటు మనీ లాండరింగ్, విదేశాలకు పంపటం, అసలు ఇది అసలు నువ్వు తెలుసా ఈ పోకడ?
సార్
అవినీతి సొమ్ముని ఇన్ని రూపాల్లోకి మార్చొచ్చు అని కనిపెట్టినాడే బాలాజీ గోవిందప్ప కదా.
బాలాజీ గోవిందప్ప. ఓకే.
ఇప్పుడు 7 స్టేజెస్లో మనీ రూటింగ్ చేశాడు వాడు, 5 స్టేజెస్లో మనీ లాండరింగ్ చేశాడు వీడు. తాడిని దన్నేవాడు ఒకడైతే, తలదన్నేవాడు ఒకడైతే.
తలందనేవాడు.
ఇప్పుడు ఇవాళ ఏంటి బాలాజీ గోవిందప్ప మరి ఆయన అటు బ్రెయిన్ మ్యాపింగ్కి అందదు, లేకపోతే ఇటు ఈ నార్కో అనాలిసిస్కి దొరకదు. అలాంటి బ్రెయిన్.
సార్.
ఇంకా మరి ఇంకేంటయ్యా అంటే కృష్ణమోహన్ రెడ్డి. కొంచెం ఆయన చూస్తే నువ్వు కొద్దిగా జాలేస్తుంది నీకు కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జాలేసినట్టుగా ఏంటి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఎంత నిజాయితీ గలవాడు, అసలు అతను చూస్తేనే జాలేస్తుంది నాకు. ధనుంజయ రెడ్డి అసలు ఆయన నిజాయితీ అసలు నీకు అసలు ప్రపంచ నిజాయితీకి నిలువెత్తు రూపం ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి.
నిలువెత్తు రూపం అంటారు.
మ్యాపింగ్ చేయగలవా? అసలు దావూద్ ఇబ్రహీం అతనెవరు?
సార్.
అతని శిష్యుడు. ఇప్పుడు అతని మిసెస్ని అతను ఎవరు ఆ పెళ్ళి చేసుకుంది ఒక హీరోయిన్ మోనికా బేడి, అబూ సలేం.
మౌనిక బేడి.
ఎక్కడ అబూ సలేం, ఎక్కడ మోనికా బేడి, ఎక్కడ జాలేసే కృష్ణమోహన్ రెడ్డి? కృష్ణమోహన్ రెడ్డి చూస్తే జాలేస్తుందంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ కృష్ణమోహన్ రెడ్డికి మరి అబూ సలేంకి సంబంధం
అంటే అబూ సలేం చూసి జాలేసినట్టు ఉంటుందా ఇది?
అంటే ఉగ్రవాదులతోనే మరి ఈ విధమైనటువంటి వ్యక్తులు వీళ్ళు బ్రెయిన్ మ్యాపింగ్ చేస్తాను లేకపోతే నార్కో అనాలిసిస్ చేస్తానంటే, ఒకటి అసలు భారతదేశంలో నార్కో అనాలిసిస్ ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు?
సార్.
మనం సబ్జెక్టులోకి వెళ్ళినట్లయితే ఏంటి కసబ్ 26/11, ఆ ముంబై తాజ్ పెళ్ళిళ్ళు సినిమా కూడా తీసినట్టున్నారుగా.
అవును.
ఇప్పుడేంటి ఆ కసబ్ని నార్కో అనాలిసిస్, లేకపోతే ఆ గుజరాత్ రైట్స్ 2002లో నీకు ఆ గుజరాత్లో నీకు 2000 మంది రైల్వే కాల్ చేసిన దుర్ఘటన, ఆ నిందితులు వాళ్ళకు జరిగిన నార్కో అనాలిసిస్ టెస్టులు.
సార్.
లేకపోతే ఇంకా నీకు చెప్పాలంటే అవినీతికి వచ్చేసరికి తెల్గీన ఏదో స్టాంపులు
అవును.
అంటే మీ ప్రకాశం జిల్లా బ్యాచ్కే తెలియాలి ఏది నకిలీ స్టాంపులు అంటే. ఇప్పుడు అక్కడ ప్రకాశం జిల్లాలో మొన్న ఒక 200 కోట్ల నకిలీ స్టాంపులు, వాళ్ళని మించినాడు ఎవడో ఒకడు వచ్చాడు మొన్న లేటెస్ట్గా, నిన్న మొన్న చూసా, కళ్యాణదుర్గంలో కూడా ఉన్నాడంట, ఏది బాబో ఏదో అన్నారు.
సార్.
మరి ఇప్పుడు ఈ ఆ తెలుగు ఆ నకిలీ స్టాంపుల కుంభకోణంలో వాడారు చూసా.
అవును.
అంటే ఏంటి ఈ నార్కో అనాలిసిస్ లేకపోతే ఈ బ్రెయిన్ మ్యాపింగ్ ఇప్పుడు కసిరెడ్డి రాజు వల్ల వర్కౌట్ అవుద్దా, లేకపోతే వీళ్ళ ముగ్గురు Jaganmohan Reddy CM office, Dhanunjaya Reddy, Krishnamohan Reddy, Balaji గోవిందప్పల్ల work out అవుద్దా, లేకపోతే అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి అసలు నా కొట్టేయండి, అసలు ఈ కేసులో నేను లేనని కోర్టుకు వెళ్ళాడంట, నన్ను ఈ కేసుల నుంచి తప్పించండి అని చెప్పి మోహిత్ రెడ్డి వేసేసాడు ఆల్రెడీ. మరి దాని మీద జడ్జిమెంట్ ఏమొస్తుందో చూడాలి. ఇప్పుడు ఇష్యూ ఏంటంటే వీళ్ళకన్నా మీరు గనక చేయాలనుకుంటే బ్రెయిన్ మ్యాపింగ్ సిట్ వాళ్ళకి మన సూచన, లేకపోతే ఏంటది నార్కో అనాలిసిస్.
సార్ సార్
ఇంకొకడు ఉన్నాడు ఈ నిందితులు ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళల్లో సజ్జల శ్రీధర్ రెడ్డి వెరీ సూటబుల్, ఎందుకంటే కొంచెం వ్యాపారస్తుడు, లేకపోతే
సార్ అవును. అంటే సున్నిత మనస్కుడు అంటారా?
అంటే ఖతర్నాకే కాదని నేనేమీ అనను, వీళ్ళని మించిన వాళ్లే.
Okay.
కానీ ఏదన్నా కొద్దిగా పని చేస్తే మీ సీరమ్మ ఏమెక్కిస్తావు, ఆ ఎక్కిచ్చేదేదో కొద్దిగా సజ్జల శ్రీధర్ రెడ్డికి ఎక్కిస్తే ఏమైనా వర్కౌట్ అవుద్ది.
Truth serum.
లేదు బ్రెయిన్ మ్యాపింగ్ కూడా ఏదన్నా కప్స్ పెట్టినా కొంతవరకు పనిచేసే అవకాశం, అతనికేదో కొంచెం వ్యాపార మనస్తత్వం ఉంది కాబట్టి వీళ్ళంతా అతను కాదని మనం అనుకుంటున్నాం కాబట్టి. కాకపోతే కడపోడే, ఏదైనా సరే కడపోళ్ళ మీద మాత్రం పనిచేయదబ్బా.
ఓకే ఓకే.
నువ్వు ఆ సీరమో బోరమో ఏది ట్రూత్ సీరం మాత్రం నీకు వేరే జిల్లాల మీద ఏమైనా వర్కౌట్ అవుతామో కానీ మొత్తానికి ఇప్పుడు సిట్ కొలిక్కి తెస్తుందా?
Okay.
Narco analysis, brain mapping work out అవుద్దా?
చూడాలి sir. Thank you so much sir.
నమస్తే.